ఇప్పుడు ఈ ఇన్నాళ్ళ నీ జర్నీ, అసలు నువ్వు సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది ఎలా జరిగింది? నిన్ను ఎవరు హుక్ చేశారు? ఇప్పుడు నాకు తెలుసుకోవాలని ఉంది నిజంగా.
<laughs>
అసలు నిన్ను ఎవరు హుక్ చేశారు సినిమా ఇండస్ట్రీ?
అది యాక్చువల్గా నాకు యాక్టింగ్, రైటింగ్, డైరెక్ట్ ఇప్పుడు ఏవేవి చేస్తున్నానో అది ఏవి నాకు డ్రీమ్లో లేదు, నా అసలు బకెట్ లిస్ట్లో లేదు, ఆ ప్లానే లేదు. నేనేంటంటే మ్యూజిషియన్. ఇప్పుడు చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ఇష్టం, పాటలు పాడడం అంటే ఇష్టం. అలా మ్యూజిక్ ప్రసాద్కి తెలుసు, గిటార్ పట్టుకొని పాటలు పాడి, మీ ఇంట్లో చిన్న పియానో ఉండేది, కీబోర్డ్, దాని మీద వెళ్ళి ప్లే చేస్తే చాలా మెచ్చుకొని అంటుండేవాడు, అరే నువ్వు ఏదో ఒకటి చేయాలరా మ్యూజిక్లో అది ఇది అని.
అవును అవును.
అప్పుడు భీష్మ గారి దగ్గర, విజయనగరం భీష్మ గారి దగ్గర నేను స్టూడెంట్గా జాయిన్ అయ్యి, అదొక ఎక్కువ కాలం నడవలేదు. బట్ అక్కడి నుంచి వైజాగ్లో ఆశీర్వాద్ లుక్ దగ్గర జాయిన్ అయిపోయాను వెళ్ళి.
ఓకే.
ఆశీర్వాద్ వల్ల తనతో పాటు నేను ఇక్కడికి వచ్చాను, హైదరాబాద్.
ఓకే.
వాళ్ళు అప్పట్లో శబ్దాలయ కొత్తగా స్టూడియో పెట్టి కొత్త మ్యూజిక్ డైరెక్టర్స్కి ఎంకరేజ్ చేస్తున్న టైంలో, మీకు గుర్తున్నారా టాప్ అప్పుడు సుభాష్ గారు అని మ్యూజిషియన్, ఆయన అక్కడే కలిసా ఫస్ట్ టైం.
ఓకే.
వాళ్ళందరినీ పిలిచి ఒక్కొక్కరు అందరికి ఆఫర్లు ఇచ్చారు, ప్రైవేట్ ఆల్బమ్స్ చేయండి అని చెప్పి బడ్జెట్స్ అన్ని ఇచ్చారు. ఆ విధంగా ఆశీర్వాద్ రావడం, అతను వెనక తోకలా నేను రావడం జరిగింది. అది వర్కౌట్ అవ్వలేదు ఆశీర్వాద్కి ఆ టైంలో.
ఓకే.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం. కానీ ఈ మధ్యలో జరిగిన ఒక విచిత్రమైన స్క్రీన్ ప్లే ఏంటంటే, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ అని అడిగారు, యాక్టరా మీరు అని. అది నాకు అర్థమైంది, ఇది ఇలా అడుగుతున్నారు ఏంటి అని. ఆ ప్రాసెస్లో ఒక రైటర్ శౌరి గారు అని ఆయన ఎంకరేజ్ చేస్తూ అన్నారు, యాక్టింగ్ ట్రై చేయొచ్చు కదా మీరు అని. మనకేమో వెనక్కి వెళ్ళబుద్ధి కావట్లే, ఇక్కడ మావాడేమో అన్ని సూట్ కేసులు సర్దేస్తున్నాడు, తను మళ్ళీ రావచ్చు ఇక్కడికి, నాకు మళ్ళీ రాదు ఛాన్స్, ఇంట్లో ఒప్పుకోవాలిగా, ఆశీర్వాదం వెనకాలని పంపిస్తారు కానీ యాక్టింగ్ అంటే చాలా మంచి సత్కారం జరుగుద్ది.
కరెక్ట్. అవును అవును. <chuckles>
అంటే ఇక్కడ ఎవరు లేరు కాబట్టి మనకి, అంటే బ్యాక్గ్రౌండ్ లేదు, పైగా ఇక్కడికి వస్తే ఏమైపోతాం తెలియదు, మా ఫ్యామిలీ అసలు బేసిక్గా అసలు ఏమీ లేదు, అలాంటి దాంట్లో మా ఫాదర్ అయితే ఎంకరేజ్ చేసే పరిస్థితి కాదు మా ఫ్యామిలీ పరంగా.
అవును కదా, షెల్టర్ లేదు కదా, ఏమి లేదు.
సో ఇంకా వచ్చే ఛాన్స్ మిస్ అవ్వకూడదని మేము వెనక్కి వెళ్ళిపోతున్న ప్రాసెస్లో నేను నలుగురిని కలిసి నాకున్న ఇంట్రెస్ట్ చెప్పి, పాపం ఏమాటగా మాట ఆశీర్వాద్ కూడా ఎంకరేజ్ చేసేవాడు. అతను వెనక్కి వెళ్ళిపోతున్నాడు, నన్ను వెనక్కి వచ్చే మనలా ఇంకోళ్ళు అయితే అది ఉంటుంది కదా, వీడు ఉండిపోవడం ఏంటని.
ఓకే. చిన్న సినిసిజం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. నాకు మంచి ఫోటో స్టూడియో తీసుకెళ్ళి ఫోటోలు తీపించి ఇచ్చేసి వచ్చాం, వెళ్ళిపోయాం. ఇంకా అక్కడి నుంచి ఏదైనా పిలుపు వస్తే వచ్చినట్లు, లేకపోతే లేదు. వచ్చింది పిలుపు, వచ్చాను, రుతురాగాలు చేశాను. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోవాలి, అంతే.
అవునా? కానీ అంటే ఋతురాగాలు పెద్ద హిట్ అనుకో, సూపర్ హిట్. అమృతం ఎలా జరిగింది?
అమృతం అన్నది యాక్చువల్గా ఆ సంస్థతో అప్పుడే నాకు జస్టిల్లోతో మంచి బాండింగ్ ఉండిందన్న.
ఆహా!
అయితే సినిమాలో యాక్ట్ చేయడం కానీ, ముఖ్యంగా ఏలేటి చంద్రశేఖర్తో నాకు మంచి అనుబంధం ఉండేది.
ఓకే.
అతని పరిచయం, రాజమౌళి గారు అప్పుడే పరిచయం అవటం, గంగరాజు గారు కూడా పరిచయం అవటం. గంగరాజు గారు అంటే మాకు అప్పుడు పెద్ద ఐకాన్, ఎందుకంటే అతని సినిమాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయని లిటిల్ సోల్జర్ సినిమా చూసి ఎవరో తమిళని అనుకున్న డైరెక్టర్, తెలుగు వాళ్ళు అలా తీరని నా ఫీలింగ్.
ఇప్పుడు తెలుగులో చేయటమే కాకుండా అన్ని నందులు కొట్టి ఆయన చూసి ఆయన బాగా ఇంప్రెస్ అయిపోయి నేను అసలు ఆయన కలుద్దామని పెద్ద ఫ్యాన్ బాయ్ మూమెంట్ అనమాట. అలా కలిసిన తర్వాత వాళ్ళు ఆఫీస్కి వస్తూ ఉండు అని చెప్తే వెళ్తుండేవాడిని. అలాగా వాళ్ళు నన్ను కలిపేసుకొని అయితే సినిమాలో ఒక రోల్ ఇచ్చారు. అనుకోకుండా ఒక రోజు తర్వాత జరిగింది. ఇందులో ఏలేటి చంద్రశేఖర్ గారు కానీ రాజమౌళి గారు కానీ వీళ్ళ ప్రోద్బలం బాగా ఎక్కువ ఉండేది నన్ను ఎంకరేజ్ చేయడంలో.
ఓకే.
ఎవరైనా అంటే గబుక్కని నేను అప్పటిదాకా సీరియస్ రోల్స్ చేస్తుండేవాడిని, శాంతినివాసం కానీ కస్తూరి, అంతకుముందు వచ్చిన రుతురాగాలు కానీ.
అవును.
ఈ కామెడీ అన్నదానికి మాత్రం ఆద్యం పోసింది అక్కడే, జస్ట్ ఎల్లో కంపెనీలో. నా హెయిర్ స్టైల్ మార్చేసి, మీసం ట్రిమ్ చేసేసి, ఆ హెవీ హెయిర్ ఉండేది దాన్ని మార్చి పాపిడి తీసి ఇలా ఏదో ఇంకా యాక్టర్ కొత్త కనిపించాలి, ఫన్నీ కనిపించాలి. ఇంకా అక్కడ ఎంటర్ అయిన తర్వాత అప్పటికి ఫస్ట్ శివాజీ రాజా గారు కొన్ని ఎపిసోడ్లు చేశారు. సమ్ డిఫరెన్స్ వచ్చి ఆయన పక్కకి వెళ్ళిపోయిన తర్వాత నరేష్ గారు వచ్చారు. ఆ టైంలో ఆయన పాలిటిక్స్లో బిజీ అయిపోయారు. అప్పుడు ఆయనకి అటువంటి ఆఫర్లు బీజేపీ నుంచి రావటం, అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు.
బీజేపీ నుంచి రావడం,
వెళ్ళిపోతే ఇంకెవరు అన్న ఆలోచిస్తున్న ప్రాసెస్లో కొన్ని గమ్మత్తులు జరిగినాయి. అన్నీ పోయి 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 ఫోకస్ నా మీదకి వచ్చింది. అసలు వీడినే పెట్టి తీస్తే అయిపోతుంది కదా అని.
అమ్మా!
కాన్ఫిడెన్స్ నాకు అసలు లేదు, ఎవరికి చాలామందికి లేదు. గంగరాజ్ గారికి, చందు, ఏలేటి చంద్రశేఖర్ గారు, అఫ్కోర్స్ రాజమౌళి గారు కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, మంచి ఐడియా అన్నట్టు. సో ఆ కాన్ఫిడెన్స్తో ముందుకు వచ్చేసారు. నా హెయిర్ స్టైల్ అది గెటప్ అప్పుడు మార్చారు. అది ఏం అదృష్టం కానన్నా, అప్పటిదాకా వచ్చిన ఎపిసోడ్స్ తాలూకా రేటింగ్ కానీ అది కానీ కొంచెం డౌన్ అయిపోయింది. నేను ఎంటర్ అయ్యే టైంకి స్క్రిప్ట్లు పడ్డాయి. ఫస్ట్ ఎపిసోడ్ నేను ఎంటర్ అయిన దగ్గర నుంచి రేటింగ్ జుమ్మ లేచి ఇంకా అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోను. వాళ్ళే నన్ను డైరెక్టర్గా తర్వాత ఎంకరేజ్ చేశారు. రైటర్గా అక్కడ మేము చేయగలిగింది ఏం లేదు, ఆ మహానుభావుడు ముందు మన ఇది సరిపోదు కానీ, బట్ రైటింగ్ ఎలా చేయాలి నేర్చుకుంది మాత్రం గంగరాజ్ గారి దగ్గర అక్కడే. సో ఆ విధంగా ఏంటంటే అమృతం నేను ఎంటర్ అయిపోయిన తర్వాత ఇంకా తిరగలేదన్నమాట. చేస్తున్న రోజుల్లో అప్పట్లో మాకు తెలియలేదు, నాకు ముఖ్యంగా ఎంత బాగుంటుందని. ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా అది ఈ విధంగా నాకు అమృతం పోస్తుందన్న విషయం అది ఏ ముహూర్తాన్ని పెట్టారు కానీ క్షీరసాగర మథనం రోజు గింజుకోవటమే, ప్రతిరోజు చుక్కలు చూసేవారు ఒక కథ రాయడానికి, ఒక డైలాగ్ రాయడానికి. క్షీరసాగర మథనం చెప్పాను కదా,
ఒక ఎపిసోడ్ రాయడానికి అంత బాధ,
చుక్కలు 3 రోజులు రాత్రి నిద్ర ఉండేది కాదు. నా గురించి కాదు, గంగరాజు గారు కానీ ఇంటూరు వాసు, కాంచీ గారు కొంతకాలం పనిచేశారు. అలా చాలామంది కాంట్రిబ్యూషన్ ఉంది దానికి. ఫలితంగా ఏంటంటే ఆ రోల్ నేను చేసినందుకు ప్రజల్లోకి ఇంత వెళ్ళిపోయి, ఇవాళ అప్పుడు స్కూల్లో చదువుకున్న పిల్లలంతా ఇప్పుడు డైరెక్టర్లు అయిపోయి, వివేకాత్రేయులు అయిపోయి, ఇప్పుడు మన జగదీష్ లాగా వీళ్ళందరూ అమృతం చూసి పెరిగిన వాళ్ళే. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏంటంటే ఏదో రాసేద్దాం మా అమృతానికి అని చెప్పి మళ్ళీ అదే కామెడీ కాకుండా వెరైటీస్తో వస్తున్నారు.
అవును. చాలా ఎంత అదృష్టం కదా అది.
అంతే అదే అంతే అన్న, కేవలం లక్ చెప్తున్నాం కదా, నా ప్లానింగ్లో లేదు ఇది.
అవును.
నేనేదో సింగర్ అవుదామని మ్యూజిక్ ఏదో చేసుకుందాం అది ఉండేది నా ప్లాన్, నా డ్రీమ్ అదే అప్పుడు, ఇంకేమి కాదు. పిచ్చి సంగీతం అంటే. కానీ అటు ఎప్పుడు మనకి దొరకలా.
అదే అటు పక్క రాసి లేదు నీకు అందులో.
రాలా. లేదు.
ఇప్పుడు ఇంత బలంగా నీకు నీ ఫేట్ లైన్ ఇటు నిన్ను డైరెక్ట్ చేసిందంటే ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అది.
నాకు అసలు పెద్ద ప్లాన్ అప్పుడు మిమ్మల్ని కలుద్దామనే. నాకు మీ పేరు గుర్తుండిపోవడం కారణం అది. మీరు మెడ్రాస్లో ఉండేవారు అప్పుడు మెడ్రాస్లో. నాకేంటంటే ప్రాక్టికల్ రియాలిటీస్తో పని లేదు కదా. ఇళయరాజా గారు అంటే పిచ్చి పిచ్చి కూడా కాదు, అది అదొక పూనకం.
పూనకం.
ఆ పేరు ఎత్తగానే మనం అంటే నన్ను నేను మర్చిపోయి, నాకేంటంటే అక్కడ ఏదైనా అతని దగ్గర జాయిన్ అవుదాం అంటే, జాయిన్ అంటే ఏంటి, గిటారిస్ట్ కీబోర్డ్ ప్లేయర్ కాదు, కనీసం రూములు క్లీన్ చేసి నేను అక్కడికి వెళ్ళిపోవాలి అంతే.
ఆయన దగ్గరికి
అంతే. ఈ పని వాడిలా జాయిన్ అవడం కూడా నాకు ఏ అభ్యంతరం ఏంటి, నాకు అంత ఛాన్స్ ఎక్కడిది. నేను అప్పుడు ప్రసాద్ అంటుండేవాడిని, అన్నయ్యకు ఒక మాట, ఇప్పుడు కాదులే టైం ఉంది చెప్తాను, అలా కాదు నువ్వు అనుకున్నంత ఈజీ కాదు, ఎందుకంటే మనవాడు కూడా అప్పుడు వచ్చి ఇండస్ట్రీ మీతో పాటు తిరిగేవాడు కదా, చూశాడు, చెప్పాడు, అరే అంత ఇది కాదు, పైగా నువ్వు చాలా సెన్సిటివ్, నువ్వు తట్టుకోలేవు అది ఇది అని.
అవును,
నేనేంటి అన్నయ్య ఉన్నాడు కదా ఒక మాట చెప్పేస్తాడు, ఏం మనమే పెద్ద పెద్ద అడగట్లేదు, ఆ పక్కన వాచ్మెన్ లాగా ఏదో అసిస్టెంట్ లాగా ఏదో పడుంటాను ఏముందని, అది మాత్రం అంత ఈజీగా ఎందుకు అసలు నన్ను ఎందుకు పెట్టుకోవాలి తెలిసేది కాదు. అంటే ప్లాన్ అయితే అలా ఉండేది. తమిళనాడు ట్రైన్ ఎక్కకుండా హైదరాబాద్ ట్రైన్ ఎక్కా, మారిపోయింది సినిమా మొత్తం.
అదే నీ ఫేట్, నీ డెస్టినీ ఇటు ఉన్నది అండ్ చక్కగా సక్సెస్ అయ్యావు.
అంతే.
అది చాలా గొప్ప గ్రేట్ మ్యాజిక్ ఇన్ టైం.
అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.